అందరికీ నమస్కారం అండి. Thirty feet road, west face ఇల్లు అండి. బయటకి లుక్ మాత్రం ఇలా ఉంది. ఇల్లు ఎదురుగానే ఈస్ట్ ఫేస్ ఇల్లు ఉందండి. అది కూడా అమ్మడానికి ఉంది, అది కూడా చూపిస్తాను. సేమ్ లుక్ ఉంది. ఇది ఈస్ట్ ఫేస్ ఇల్లు అండి. బయటికి లుక్ మాత్రం ఇలా ఉంది. సేమ్ ఇల్లు అండి, ఎదురు ఎదురే ఉన్నాయి. ఇక్కడనే మూడు ఇల్లు ఉన్నాయి అమ్మడానికి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి పార్కింగ్ అండి. పార్కింగ్లో ఇలా ఉందండి టోటల్ అయితే. బయట డోర్ మాత్రం లుక్ ఇలా ఉంది. నార్త్ ఫేస్ గల్లీ ఇచ్చారు, చూసుకోవచ్చు మీరు. పై క్లియర్ స్టెప్స్ అండి. ఇది ఎక్కడ ఉందో చెప్తానండి. వీడియో మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసుకోవచ్చు పైన ఫాల్ సీలింగ్, టేక్ డోర్ చెప్పేసారండి. మన హాల్లోకి వెళ్దాం ఇప్పుడు. టోటల్ హాల్ అండి ఇది. ఓపెన్ కిచెన్ కూడా ఉంది, చూసుకోండి. చూసుకోవచ్చు టోటల్ హాల్ అండి. హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. అది మాస్టర్ బెడ్రూమ్ చూసుకోండి. ఇల్లు చాలా నీట్గా ఉందండి వర్క్ అయితే. పైన fall ceiling total work complete అయిపోయింది. ఎలక్ట్రీషియన్ వర్క్ ఒకటే ఉందండి. ఇది వచ్చి ఓపెన్ కిచెన్ అండి. లుక్ మాత్రం ఇలా ఉంది. పక్కనే పూజా గది ఇచ్చారు, చూసుకోవచ్చండి. పైన సజ్జ ఇచ్చారు, సామాన్లు పెట్టుకోవడానికి సెల్ఫ్లు ఇచ్చారు. అటాచ్ బా ఇక్కడైతే కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ లుక్ మాత్రం ఇలా ఉంది. లోపల మన సెల్ఫ్లు ఇచ్చారండి. పైన సజ్జ ఇచ్చారు సామాన్లు పెట్టుకోవడానికి. కలరింగ్ బాగుందండి. అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఈ ఇల్లు వచ్చేసి నూట ఇరవై ఐదు గజాలు వెస్ట్ ఫేస్ అండి. పదకొండు వందల ఎస్ఎఫ్టీ. ఇల్లు వచ్చేసి మనకు అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. అటాచ్ బాత్రూంలో లుక్ మాత్రం ఇలా ఉంది. ఇల్లు ఎక్కడుందంటే చేర్యాల విలేజ్లో ఉంది, కీసర మండలం దగ్గర. హైవే నుంచి త్రీ హండ్రెడ్ మీటర్ అండి. ఓఆర్ఆర్ నుంచి హాఫ్ కిలోమీటర్ అండి. ఇల్లు అయితే బాగుంది. క్లియర్ టైటిల్, నెగిజిబుల్లోనే వస్తుందండి. Total fall ceiling, east face door ఇచ్చారండి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో. ఈస్ట్ ఫేస్ అనేది టూ ఫీట్ గల్లీ ఇచ్చారు. డ్రైనేజ్ లైన్ ఉంది. కృష్ణ వాటర్ వస్తుందండి. పైకి వెళ్దాం ఇప్పుడు. కృష్ణ వాటర్ వస్తుందండి. బోర్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు పైకి పోయినాక చూపిస్తానండి. చూసుకోవచ్చు మీరు. వెస్ట్ ఫేస్ అండి, north face, east face O R R.